అందరికీ నమస్కారం అండి. కథ పేరు పదవీ విరమణ. రచన రాధారాణి వేమూరి. చదువుతున్నది పద్మావతి. మమ్మీ మమ్మీ లే మమ్మీ, స్కూల్ టైం అవుతుంది, బస్సు వస్తుందిలే అంటూ నిద్రలేపుతున్న హాసిత్ను విసుక్కుంటూ, వెళ్ళి నాయనమ్మను లేపు ప్లీజ్, నన్ను పడుకోనివ్వు అంటూ ముసుగు పెట్టింది రాత్రంతా మీటింగ్ అటెండ్ అయిన శ్రీమయి. ఇక మమ్మీతో లాభం లేదనుకొని, డాడీ డాడీ లే, నన్ను రెడీ చేయి డాడీ, స్కూల్ టైం అయింది అంటూ లేపి లేపి విసుగు వచ్చి పడక గది నుండి బయటికి వచ్చాడు హాసిత్. ట్రింగ్ ట్రింగ్ అని అలారం మోగగానే శ్రీమయి లే అంటూ హడావుడిగా బాత్రూంలోకి వెళ్ళాడు రాహుల్. శ్రీమయి ఇంకో బాత్రూంలోకి వెళ్ళి స్నానం కానిచ్చి హడావుడిగా వంటగదిలోకి వెళ్ళింది. రోజు ఎదురుగా కనిపించే టిఫిన్ కనిపించకపోయేసరికి దొరికిన పండు తీసుకొని, రాహుల్ నాకు టైం అయిపోతుంది, నేను వెళ్తున్నాను, అత్తయ్య లేచినట్లేదు, ఒకసారి చూసెళ్ళు అంటూ బండి కీస్ తీసుకొని పరుగులు పెట్టింది శ్రీమయి. అయ్యో నాకు టైం లేదు, వచ్చాక మాట్లాడతాలే అమ్మతో అంటూ కార్ కీస్ తీసుకొని తలుపు దగ్గరికి వేసి వెళ్ళాడు రాహుల్. ఆఫీస్కి వెళ్ళి వెళ్ళగానే ఫోన్. హలో, మీరు రాహుల్ గారేనా? మేము స్కూల్ నుండి మాట్లాడుతున్నాం, ఒకసారి స్కూల్కి రాగలరా, మీ బాబు గురించి మాట్లాడాలి అంటూ ఫోన్ పెట్టేశారు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా. రాహుల్కి కంగారు పుట్టింది. హాసిత్కి ఏం కాలేదు కదా అనుకుంటూ శ్రీమయికి కాల్ చెయ్యబోయేలోపు, రాహుల్ గారు, చీఫ్ మిమ్మల్ని అర్జెంటుగా రమ్మంటున్నారు, క్లయింట్ లైన్లో ఉన్నారంట అంటూ రిసెప్షనిస్ట్ చెప్పగానే బాత్రూంలోకి వెళ్ళాడు రాహుల్. శ్రీమయి ఆఫీస్కి వెళ్ళి వెళ్ళగానే టీం లీడర్ నుండి పిలుపు. మీదే నిన్నటి వరకు పెండింగ్ ఉంది చూడండి, కోడింగ్ చాలా అర్జెంట్, చైర్మన్ వస్తారు కాసేపట్లో, త్వరగా పూర్తి చేయండి అంటూ చెప్పేసరికి ఆ పనిలో పడింది. ఫోన్ మోగగానే అబ్బా ఈ టైంలో ఎవరు డిస్టర్బ్ చేస్తున్నారు అనుకుంటూ ఫోన్ మ్యూట్లో పెట్టింది. శ్రీమయి పని అయ్యేసరికి సాయంత్రం 4 అయిపోయింది. అప్పుడు ఫోన్ చూసుకున్న శ్రీమయి షాక్ అయింది అన్ని మిస్డ్ కాల్స్ చూసి. దాంట్లో స్కూల్ నుండి వచ్చినవి, కొత్త నెంబర్ నుండి వచ్చినవి ఉంటే ముందుగా కొత్త నెంబర్కి కాల్ చేసింది. హలో ఎవరండి అంటుండగానే, నమస్తే మేడం, నా పేరు సురేష్, నేను స్కూల్ నుండి మాట్లాడుతున్నాను. హాసిత్ బాబు నా దగ్గరే ఉన్నాడు, పిల్లలందరూ వెళ్ళిపోయారు, బాబుని తీసుకెళ్ళటానికి ఎవరూ రాలేదు, త్వరగా రండి మేడం అంటూ ఫోన్ కట్ చేశాడు. అదేంటి ఎప్పుడు లేనిది స్కూల్ నుండి ఫోన్ వచ్చింది, అత్తయ్య స్కూల్కి వెళ్ళలేదా, ఏమైంది, పొద్దున రాహుల్కి చెప్పి వచ్చాను కదా చూడమని అనుకుంటూ రాహుల్కి కాల్ చేసి, రాహుల్ పొద్దున నేను అత్తయ్యతో మాట్లాడమని చెప్పానుగా, మాట్లాడలేదా?
స్కూల్ నుండి ఫోన్ వచ్చింది, బాబుని తీసుకెళ్ళటానికి ఎవరు రాలేదని అంటూ విషయం చెప్పగానే రాహుల్ కంగారు పడుతూ, నేను ఇంటికి వెళ్తాను, అమ్మకు ఆరోగ్యం బాగోలేదేమో, నువ్వు హాసిత్ని తీసుకొనిరా అంటూ ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళి చూసేసరికి తలుపు వేసినది వేసినట్టే ఉంది. ఇంకా నయం ఎవరూ దూరలేదు ఇంట్లోకి అనుకుని అమ్మా అమ్మా అని పిలుస్తూ బాల్కనీలో వెతికాడు. అక్కడ తల్లి కనపడబోయేసరికి అమ్మా అమ్మా అంటూ గదిలోకి వెళ్ళాడు. అక్కడ ఉందేమో అనుకుని గది ఖాళీగా వెక్కిరించింది. పక్క ఇంటికి గాని వెళ్ళిందేమో అనుకుని ఏమండి మా అమ్మ వచ్చిందా అని వాకప్ చేసి నిరుత్సాహంగా వెనక్కి వచ్చాడు. అమ్మకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవటం లేదు, కంగారు ఎక్కువైంది, ఏమై ఉంటుందో అని. తెలిసిన వాళ్ళ అందరికీ ఫోన్ చేశాడు, ఎటువంటి కబురు అందలేదు. బాబుని వదిలి అసలు వెళ్ళదు, అలాంటిది ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, అమ్మకి ఏమీ కాలేదు కదా అనుకుంటూ తల్లి గదిలోకి వెళ్ళి అచేతనంగా అలా కూర్చుండిపోయాడు. రాహుల్, చూసావా పిల్లవాడిని స్కూల్కి ఎలా పంపిందో మీ అమ్మ, వాడు అవతారం చూడు, తనకి చేత కాకపోతే నన్ను లేపచ్చుగా అంటూ అరుస్తూ రాహుల్ దగ్గరికి వచ్చిన శ్రీమయి నిస్తేజంగా కూర్చుని ఉన్న రాహుల్ని చూస్తూ కంగారుగా, ఏమైంది రాహుల్, ఎందుకలా ఉన్నావు, అత్తయ్య ఎక్కడా, ఫ్యాన్ వేసుకోలేదే అంటూ ఫ్యాన్ వేసి మంచినీళ్ళు తెచ్చిచ్చింది. ఫ్యాన్ స్పీడ్ అందుకోగానే గాలికి ఓ పేపర్ వచ్చి రాహుల్ దగ్గర పడింది. దాన్ని చూసేసరికి రాహుల్కి దిమ్మ తిరిగినట్టయింది. ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చింది. లెటర్ చదివిన శ్రీమయి మాట రాని దానిలా కూలబడింది. ప్రియమైన రాహుల్, అమ్మగా నేను గెలిచానో ఓడానో తెలియని పరిస్థితి. నువ్వు స్కూల్లో ఉన్నప్పుడు ప్రతి ఈవెంట్కి నేను మీ నాన్నగారు దగ్గర ఉండి తీసుకెళ్లేవాళ్ళం. ప్రతి చిన్న విషయాన్ని నువ్వు మాతో పంచుకునేవాడివి. నీ బాల్యం ఎక్కడ మిస్ అవుతుందో అని సాధ్యమైనంత వరకు బయటకు వెళ్లకుండా నీతో పాటే ఉంటూ నువ్వు ఆడుకుంటుంటే మురిసిపోయేదాన్ని. నాన్నగారు పోయాక నీకు నాన్న లేని లోటు తెలియకుండా పెంచాలని ప్రతి చిన్న విషయం జాగ్రత్తగా చూసుకునేదాన్ని. నువ్వు ప్రయోజకుడి అయ్యావని మురిసిపోయాను. నా కష్టం ఫలించింది అని సంబరపడ్డాను. కానీ అది ఎంతో కాలం నిలవలేదు. నీలాగే నీ కొడుకు పెరుగుతాడు అనుకున్నాను. కానీ మీ ఇద్దరిని చూస్తుంటే అలా అనిపించటం లేదు. ఇద్దరూ ఎప్పుడు బిజీగానే ఉంటారు ఉద్యోగం అంటూ. కాలంతో పాటు మనం మారాలి తప్పదు, అది ఒప్పుకుంటాను. కానీ డబ్బు ఒకటే జీవిత పరమార్థం కాదు. మీకు ఒక బిడ్డ ఉన్నాడు, వాడి కోరికలు ఉంటాయనే సంగతే మర్చిపోతున్నారు. 6 సంవత్సరాల పసివాడు వాడు. వాడికి ఏమి ఇష్టమో, వాడు ఏమి తింటాడో మీకు తెలుసా? వాడికి ఎటువంటి బట్టలు ఇష్టమో తెలుసా? మొన్న స్కూల్లో ఎవరో మెమ్మ పేరు ఏంటి అంటే నా పేరు చెప్పాడు వాడు. అమ్మా నాన్నగా మీరు వాడికి చూపించిన ప్రేమ ఎక్కడా? వారంలో ఒక్కసారైనా వాడితో గడిపారా? ఒక్కసారైనా వాడిని బయటకు తీసుకెళ్లారా? వాడికి నచ్చినది వండి పెట్టారా? వాడి పుస్తకాలలో ఏముందో చూసారా? వాడి ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకున్నారా? ఆదివారం వస్తే చాలు రెస్ట్ అంటూ కాసేపు రిలీఫ్ కోసం అంటూ వాడిని వదిలేసి బయటకు మీరిద్దరు వెళ్ళటం ఇదంతా చూసి ఆ పసి మనసు ఎంత నొచ్చుకుంటుందో ఆలోచించారా?
అమ్మతనం, నాన్నతనం ఇద్దరు కోల్పోయి యంత్రాల్లా పనిచేస్తూ మిమ్మల్ని మీరే మర్చిపోతున్నారు. నాన్న చెప్పే కథలు వాడికి తెలియవు. అమ్మతో ఆడుకోవటం, దోబూచులాట్లు తెలియవు. బాల్యం మాధుర్యం తెలియదు. మీరే కాదు, ఇప్పటి తల్లిదండ్రులు అందరూ. వాడు అడుగులు వేయటం మొదలు పెట్టగానే బడి, ట్యూషన్, డ్యాన్స్, కరాటే, స్పోర్ట్స్ అంటూ నిమిషం తీరిక లేకుండా చేస్తున్నారు. ఎప్పుడైనా బయటకు వెళ్తే మిగిలిన పిల్లల్ని చూసి మొహం చిన్నబుచ్చుకునేవాడు హాసిత్. వాళ్ళలాగా అమ్మా నాన్న నన్నెందుకు తీసుకెళ్లరు అని వాడి కళ్ళల్లో 100 ప్రశ్నలు. దానికి నా దగ్గర సమాధానం లేదు. వాడి పసి మనసు ఎంత గాయపడి ఉంటుందో ఆలోచించారా? రేపు వాడు ప్రేమ ఆత్మీయతలు తెలియని యంత్రంలా తయారవుతాడు. అప్పుడు మీరు బాధపడినా ప్రయోజనం ఉండదు. సంపాదించే డబ్బు ఎవరి కోసం? పెద్దయ్యాక వాడు అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలరా మీరు? నన్ను నేను ఎన్నిసార్లు ప్రశ్నించుకున్నానో, నేను చెయ్యబోయేది సబబేనా కాదా అని. కానీ నాకు తప్పలేదు. మీ మనసులు చిన్నబుచ్చుకున్నా పర్వాలేదు, నేను నా నిర్ణయాన్ని చెప్తున్నాను. నేను నాయనమ్మగా, అమ్మగా పదవీ విరమణ చేస్తున్నాను. ఇక నుండి హాసిత్ బాగోగులన్నీ మీ ఇద్దరే చూసుకోండి. నేను మన ఊరికి వెళ్తున్నాను, నాకు కాల్ చేయకండి. నేనే అప్పుడప్పుడు వస్తాను మీ దగ్గరికి. లేదా మీరే 2 రోజులు సెలవు పెట్టుకొని పిల్లవాడిని తీసుకొని రండి. చివరిగా హాసిత్కి, నాన్న హాసిత్, ఇప్పటి నుండి నువ్వు అమ్మా నాన్న చెప్పినట్లు వినాలి. నేనే నీకు ఫోన్ చేసి మాట్లాడతాను. ఇక ఉంటాను. మిమ్మల్ని నొప్పిస్తే నన్ను క్షమించండి. ఉత్తరం చదువుతున్నంతసేపు కళ్ళు ధారాపాతంగా వర్షిస్తూనే ఉన్నాయి ఇద్దరికీ. ఒకసారిగా గుర్తు వచ్చినట్లు అయ్యి, హాసిత్, నీకు అన్నం ఎవరు పెట్టారు అని అడిగింది శ్రీమయి. నానమ్మ అక్కడ ఫ్రూట్స్ పెట్టిందిగా, అవి బాక్స్లో పెట్టుకొని వెళ్ళాను. నా వాటర్ బాటిల్ నేనే నింపుకోవాలని నానమ్మ చెప్పింది. నేను మిమ్మల్ని లేపాను కానీ మీరు లేవలేదు. నాని కూడా లేదు. నాని స్కూల్కి టైంకి వెళ్ళాలి అని చెప్తుంది. అందుకే నా డ్రెస్ కూడా నేనే వేసుకున్నాను అన్నాడు చక్రాల్లాంటి కళ్ళు తిప్పుతూ ఫస్ట్ క్లాస్ చదువుతున్న హాసిత్. బాబు చెప్తూ ఉండగా డ్రెస్ వైపు చూశారు ఇద్దరు. యూనిఫామ్ సరిగ్గా లేదు, టై లేదు. నిన్ను స్కూల్లో ఎవరు దింపారు అని రాహుల్ అడగగానే, నాన్న బస్ అంకుల్ నన్ను రోజు చూస్తాడుగా, నాయనమ్మకు బాగాలేనప్పుడు బస్ ఎక్కుతామా, అందుకే నేను చేయి ఎత్తితే బస్ ఎక్కించుకున్నాడు అన్నాడు అమాయకంగా. ఇవన్నీ వింటున్న శ్రీమయి రాహుల్ గుండె తరుక్కుపోయింది. ఇద్దరూ ఆలోచనలో పడ్డారు. చిన్నప్పుడు మనం ఎలా పెరిగాం అని ఊహించుకునేసరికి తల్లిదండ్రుల్లా సిగ్గువేసింది. హాసిత్ను దగ్గరగా తీసుకొని, ఇక నుండి మేమే నీకు బాక్స్ పెడతాం, మేమే నిన్ను స్కూల్ నుండి తీసుకువస్తాం అంటూ గుండెలకు హత్తుకుంది కొడుకుని శ్రీమయి. అసలు అమ్మ ఇంట్లో ఉందో లేదో, పిల్లవాడు ఉన్నాడా లేదా అనేది కూడా ఆలోచించలేనంత మూర్ఖులం అయ్యామా అనుకున్నాడు రాహుల్. రాత్రికి హాసిత్ నిద్రపోగానే రాహుల్ తల్లికి ఫోన్ చేశాడు.
అమ్మా, చాలా thanks అమ్మా, మా కర్తవ్యాన్ని గుర్తు చేసినందుకు అంటూ బావురుమన్నాడు. నిన్ను బాధ పెట్టాను, క్షమించమ్మా అన్నాడు ఉద్వేగంగా. నేను కాదు క్షమించాల్సింది, హాసిత్. ఈ వయసులో పిల్లలకు కావాల్సింది తల్లిదండ్రుల ప్రేమ, డబ్బు, సౌకర్యాలు కావు. మీరు నన్ను క్షమించాలి ఇబ్బంది పెట్టినందుకు. ఇప్పటికైనా తెలుసుకున్నారు, అదే చాలు అంది సంతోషంగా రాహుల్ తల్లి. కథ సమాప్తం.